అనుబంధం పార్ట్ -సెవెన్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మరో జన్మంటూ ఉంటే నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకునే అవకాశం భగవంతుడు నాకు ఇస్తే బాగుండు అన్నాడు వికాస్. తలుపు దగ్గర శబ్దం పెద్దగా రాసాగింది. వికాస్ వెంటనే పైకి లేచాడు. నల్ల ముసుగు వేసుకొని చేతిలో పెద్ద కత్తి పట్టుకొని ఒక అగంతకుడు వచ్చాడు. ఎవరు నువ్వు? ఎందుకొచ్చావు? అన్నాడు వికాస్ కోపంగా. నిన్ను చంపడానికి వచ్చాను అన్నాడు కర్కశంగా బొంగురు గొంతుతో అగంతకుడు. నువ్వు ఎవరో నాకు కనిపించు, ఎందుకు చంపాలి అనుకుంటున్నావు చెప్పు అన్నాడు వికాస్. చావు తప్పదు అని తెలిసిన వికాస్కి చావంటే భయం కూడా లేదు. ఇప్పుడు ఆమని వెంటనే భర్తకు అడ్డంగా నిలిచింది. ఆమని లే నా ముందు అన్నాడు వికాస్. అన్నా మీరెవరో నాకు తెలియదు, నా భర్తని చంపొద్దు అంటూ బ్రతిమాలింది ఆమని. నీలాంటి పరమ రాక్షసుడికి వంశం అనేది లేకుండా చేస్తాను అంటూ కత్తిని చాలా విసురుగా దూశాడు ఆమని కడుపులోకి. రెప్పపాటు ఆమనిని పక్కకు లాగేసరికి వికాస్ ఆ కత్తిపోటు వికాస్ డొక్కలో గుచ్చుకొని పోయింది. కత్తిని వెనక్కి ముందుకి మెలితిప్పి మరీ బయటకు లాగాడు ఆ కత్తిని అగంతకుడు. అబ్బా అంటూ బాధగా విలవిలలాడిపోయాడు వికాస్. ఆమని వెళ్ళిపో, నువ్వు లోపలికి వెళ్ళి తలుపు వేసుకో అంటూ పెద్దగా అరిచాడు వికాస్. రక్తం ఫౌంటైన్లా చిందిపోతుంది. బాధతో విలవిలలాడిపోయాడు వికాస్. కోపంతో మళ్ళీ కత్తి ఆమని వైపు గురిపెట్టాడు అగంతకుడు. వికాస్ కింద పడిపోయి బాధతో మెలికలు తిరిగిపోతూ ఆ అగంతకుడు రెండు కాళ్ళు పట్టేసుకున్నాడు గట్టిగా, ఆమని వైపు రాకుండా. ఇంతలో శకుంతల గారికి మెలకువ రావడం, అక్కడ ఉన్న పలుగు తీసుకొని అగంతకుడి తల మీద ఒకటి వేయడం జరిగింది. ఆమని ఒక చీర తీసుకొచ్చి వికాస్ నడుంకి గట్టిగా చుట్టుతూ ఏడుస్తూ ఉంది. ఎవరు నువ్వు అంటూ తల మీద గుడ్డలాగేశారు శకుంతల గారు. నువ్వా గంగ అన్నయ్యవా అంటూ అలాగే నిలబడిపోయారు శకుంతల గారు. నా చెల్లెల్ని చంపిన వాడి అంతు తేల్చాలి, వాడి వంశం కూడా మిగలకూడదు అంటూ కోపంతో ఊగిపోతున్నాడు అగంతకుడు. రక్తంలో పడి విలవిలలాడుతున్నాడు వికాస్. నువ్వు నన్ను పొడవడం నీ తప్పేమీ కాదు, కానీ అభం శుభం తెలియని ఆమనిని గాయపరచవద్దు అన్నాడు వికాస్. పరుగున వెళ్ళింది ఆమని. డాక్టర్కు ఫోన్ చేసింది. తలకు దెబ్బ తగిలిన అగంతకుడు అలాగే కూర్చోపడిపోయాడు. అగంతకుడి పాదాలు వికాస్ తన రక్తం చేతులతో పట్టుకొని నన్ను క్షమించు, నీ తప్పేమీ లేదు అంటూ విలవిలలాడుతూ ఉన్నాడు. శకుంతల గారికి దుఃఖమాగడం లేదు. అమ్మా, గంగా అన్నయ్య మీద రిపోర్ట్ ఏమీ వద్దు, మీరు జాగ్రత్తగా ఉండండి. ఆమని నన్ను క్షమించు, నిన్ను పెట్టిన హింసకు భగవంతుడు నాకు ఇచ్చిన శిక్ష ఇది అంటున్న వికాస్ మాటలు వింటున్న గంగా అన్నయ్యకు దుఃఖం వచ్చింది. తప్పైపోయింది అన్నట్టు బాధపడ్డాడు కాసేపు.
గంగ ఉసురు ఊరికే పోలేదు. తగిన శాస్తి జరిగింది నాకు. నీకు తెలుసా, నువ్వు చంపకపోయినా నేను చచ్చిపోయేవాడిని అంటూ విరక్తిగా నవ్వాడు వికాస్. ఉన్నట్టుండి హార్ట్ బీట్ బాగా పెరిగిపోతుంది వికాస్కి. ఆమని భర్త దగ్గరికి వచ్చి ఏడుస్తూ కూర్చుండిపోయింది. ఏమండి, డాక్టర్ వస్తున్నారు, మీకేం కాదు అంటూ ఏడుస్తూ ఉంది. క్షమించమ్మా అంటూ ఆమెను చూస్తూ ఉన్నాడు ఆ ఆగంతకుడు. అసలేమిటి ఇదెందుకు, వికాస్ని ఎందుకు గాయపరిచాడు, ఇప్పుడెందుకు నన్ను క్షమించు అంటున్నాడు అని అర్థం కాలేదు ఆమనికి. జరిగిన విషయాలు ఏమీ తెలియదు కదా, నన్ను క్షమించు ఆమని, నువ్వు తప్పకుండా మళ్ళీ పెళ్లి చేసుకో, ఇది నా ఆఖరి కోరిక. మా అమ్మకు నా బదులుగా నా బిడ్డను అప్పగించు. గంగా అన్నకు మాత్రం శిక్ష పడకుండా బయటకు ఈ విషయం రాకుండా చేయండి అంటూ బాధపడుతూ ఆమని వైపు తల్లి వైపు చూస్తూ హార్ట్ బీట్ ఎక్కువై ప్రాణాలు వదిలేశాడు వికాస్. శకుంతల గారి దుఃఖానికి అంతులేదు. ఆమనికి పిచ్చి పట్టినంత పనయింది. భర్త మారేడు అన్న సంతోషం కొద్ది రోజులు కూడా నిలవలేదు అని బాధపడింది. వెక్కి వెక్కి ఏడ్చింది. ఎంతో కర్కశుడు, చివరి టైంలో నన్ను పెళ్లి చేసుకోమని మరీ చెప్పి ప్రాణాలు వదిలాడు. పూర్తిగా మారిపోయిన భర్త శవం వైపు చూసి తన బ్రతుకు కూడా పూర్తిగా మారిపోయింది అనుకొని తల పట్టుకొని అలా దుఃఖిస్తూ ఉండిపోయింది ఆమని. కోడలిని దగ్గరకు తీసుకుంది శకుంతల గారు. ఆమె గుండె పగిలిపోయింది. కొడుకు మరణం నిండు చూలాలు అయినా కోడలి పరిస్థితి. డాక్టర్ గారు వచ్చి పరీక్ష చేసి కాసేపు ప్రయత్నించాడు, లాభం లేదు అని చెప్పారు. ఆ తర్వాత వారు ఇంటికి చేరడం ఆమని వాళ్ళ కుటుంబానికి తెలియజేయడం జరిగింది. మనసు బండలా అయిపోయింది ఆమనికి. తన కుటుంబ సభ్యులు చూసి వెక్కి వెక్కి ఏడ్చేసింది ఆమని. జయంతి ఓదార్చింది. జరగవలసిన కార్యక్రమాలన్నీ జరిగిపోయాయి. పుట్టింటికి తీసుకొచ్చారు ఆమనిని. చూస్తుండగానే రెండు నెలలు జరిగిపోవడం, ఆమనికి పాప పుట్టడం జరిగింది. చామన ఛాయగా ముమ్మూర్తుల వికాస్లా ఉంది పాప ఆకాంక్ష. ఆమని జీవితం అంతా పాప అనుకుని బతుకుతుంది. కానీ ఒంటరిగా అత్తగారు ఎలా ఉన్నారు అని బాధగా ఉండేది ఆమనికి. ఇద్దరు ఆడవాళ్ళు ఒంటరిగా ఆ ఊర్లో ఉండడం అనవసరం అనిపించింది దశరథ్ గారికి, శేఖర్కి. శకుంతల గారిని ఒప్పించి తమ ఊర్లోనే కాపురం ఉండేట్టు చేశారు దశరథ్ గారు. ఊర్లోనే తమ ఇంటి పక్కన ఆమనికి కట్నంగా ఇచ్చిన ఇంట్లోకి వచ్చేశారు శకుంతల గారు కూడా. శకుంతల గారికి ఆమనికి పాపతోనే లోకంగా ప్రాణంగా అనిపించేది. వికాస్ కోరినట్లు పెళ్లి చేసుకోమని, పాపను నేను జాగ్రత్తగా చూసుకుంటానని చెప్పింది శకుంతల గారు. అలాంటి ఉద్దేశం తనకు అస్సలు లేదని చెప్పింది ఆమని. శకుంతల గారు ఆమని కుటుంబ సభ్యులతో కలిసి ఎంత బ్రతిమలాడినా చేసుకోను అని చెప్పేసింది ఆమని. అలాగే రోజులు నడుస్తూ ఉన్నాయి. చిన్నతనం నుండి చూస్తూ అత్తపై ఒక గౌరవాన్ని, ప్రేమను పెంచుకున్నాడు శ్రీహర్ష.
అత్త మనసును సంతోషంగా ఉంచాలి అనుకునేవాడు. ప్రతిరోజు అత్త చేసిన టిఫిన్లు ఇష్టంగా తినేవాడు. చెల్లెల్ని చూసి శేఖర్, జయంతి దగ్గర బాధపడేవాడు. చిన్నతనం తన చెల్లెలు బ్రతుకు అచ్చటా ముచ్చటా లేకుండా అయిపోయింది అని జయంతికి కూడా చాలా బాధగా ఉండేది. శకుంతల గారు తమ పొలము కొంత అమ్మి అదే ఊర్లో కోల్డ్ స్టోరేజ్ పెట్టించారు. ఆ బాధ్యతలన్నీ కోడలికి అప్పగించారు. ఆ వ్యాపారంలో పడింది ఆమని. అప్పుడప్పుడు డాబా మీద ఒంటరిగా కూర్చొని తన మనసుని ఆ చంద్రుడికి మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ ఉండేది. ఆమనికి కవితలు, కథలు అంటే చాలా ప్రాణం. కొన్ని కవితలు సేకరించుకొని ఒక బుక్కులా ఉంటుంది తన దగ్గర ఎప్పుడు. ఆ బుక్కు ఇప్పుడు తీసి అప్పుడప్పుడు చదువుకుంటూ మనశ్శాంతి పొందుతూ ఉంటుంది. పాప గారాబంగా పెరుగుతుంది. తనకి నచ్చిన బొమ్మని కొనే వరకు ఊరుకోదు. గారాబం చేసేస్తుంది. మేనమామ అత్త దగ్గర గారాబం, తండ్రి లేని పిల్ల కదా అని దశరథ్ గారు కూడా చాలా గారాబం చేశారు. చూస్తుండగానే శ్రీహర్ష టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. ఇంటర్లో పెద్ద సిటీలో ఉన్న ప్రముఖ కాలేజీలో సీట్ వచ్చింది. ఫ్రీగా హాస్టల్లో జాయిన్ అవ్వడానికి వెళ్ళేటప్పుడు అందరికీ చెప్పి అత్తకు చెప్పినప్పుడు జాగ్రత్తగా ఉండు అత్త అని చెప్పాడు శ్రీహర్ష. తల్లి మీద ఎంత ప్రేమ అత్త మీద కూడా అంతే ప్రేమని పెంచుకున్నాడు. పదో ఐదో తరగతిలోకి వచ్చింది ఆకాంక్ష. మాస్టర్ గారు మాట వినడం లేదమ్మా, చాలా అల్లరి చేసేస్తుంది. అదేమంటే మేము అంతటి వాళ్ళం, మేమింతటి వాళ్ళం అని ఈ వయసులోనే అందర్నీ ఏ మాట పడితే ఆ మాట అనేస్తుంది అని కంప్లైంట్ ఇచ్చారు ఒకసారి. శకుంతల గారు మనవరాలిని మందలించింది. కేర్లెస్గా వెళ్ళిపోయింది ఆకాంక్ష. ఆకాంక్షను చూస్తుంటే చిన్నతనంలో వాళ్ళ నాన్న అలవాట్లు లాగానే కనిపిస్తున్నాయి ఆమని అంటూ బాధపడింది శకుంతల గారు. ఆడపిల్ల కదా అత్తయ్య, అలాంటి భయాలు ఏమీ ఉండదులే అని నవ్వింది ఆమని. జయంతి కూడా మంచి చెడ్డ చెబుతూ ఉండేది. వినడం వరకే కానీ ఆచరణలో పెట్టేది కాదు ఆకాంక్ష. ఆకాంక్ష బ్లడ్లోనే వచ్చేసింది. అలవాట్లు, కేర్లెస్గా, తలపొగరు, ఎవరి మాట లెక్క పెట్టదు. దశరథ్ గారి మనవరాలని, శేఖర్ మామయ్యకి కాబోయే కోడల్ని అంటూ అందర్నీ బెదిరించేది కూడా. ఆమెని ఎంత మంచి చెప్పినా నచ్చజెప్పినా వినేది కాదు ఆకాంక్ష. అంతా మంచివాళ్లే కానీ ఆకాంక్ష పుట్టుకతో అలాంటి గుణాలతో పుట్టింది. తనకేం తక్కువ, ప్రపంచం తన కాళ్ళ దగ్గరికి వస్తుంది అన్న గర్వం అనేది రోజు రోజుకి పెరిగిపోతుంది. ఆమెని చెప్పి చూసేది. ఒక దెబ్బ వేయాలన్నా తండ్రి లేని బిడ్డ అన్నట్లు అనిపించేది. శేఖర్ కూడా మేనకోడల్ని మందలించాలి అన్న ఆమనిని చూసి ఏమీ అనలేకపోయాడు. శ్రీహర్ష ఎంత మంచిగా అభివృద్ధి చెందుతున్నాడో ఆకాంక్షలో గర్వం, పొగరు అలానే పెరుగుతూ ఉన్నాయి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. Thank you for watching.